అందరికీ నమస్కారం నందిగామలో చంద్రబాబు నాయుడు గారి ర్యాలీ ర్యాలీ మీద గాంధీ సెంటర్లో పడ్డప్పుడు ఎర్రగొండపాలెంలో పడ్డప్పుడు బాబుగారు పర్యటనలో ఎస్బీసీ కమాండర్ సంతోష్ కుమార్ కూడా రోజు గాయమైంది రక్తం గారింది నందిగామరాళ్లదాడిలో సిఎస్ఓ మధు మీద కూడా దెబ్బ తగిలి రక్తం గారింది అదేవిధంగా అంగళలో అందరం ఇరిగేషన్ ప్రాజెక్టులు చూడటానికి వెళ్తే ఆ రోజు మా మీద వేసిన రాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకు చూపించారు స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం ప్రమాదంలో ప్రజాస్వామ్యం ఇవన్నీ కూడా ఆ రోజు దాడుల్లో జరిగిన సంఘటనలు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకు వివరించి రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా ప్రజాస్వామ్యం ఉందా చట్టబద్ధ పరిపాలన ఉందా రూల్ ఆఫ్ లా ఉందా ఏం జరుగుతూ ఉంది ప్రధాన ప్రతిపక్ష నాయకుడి ర్యాలీల మీదే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే బెయిల్బుల్ కేసెస్ పెట్టి ఈ స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహించింది ఈరోజు జగన్ పైకి రాళ్ళు సీఎంపై రాయి ఇవన్నీ కూడా వార్తలన్నీ కూడా నేను రాత్రి మనం చూసాం సాక్షి దినపత్రికలో వాళ్ళ కుటుంబ పత్రిక హత్యాప్రయత్నాన్ని పెట్టి వీళ్ళు పథకం ప్రకారం ఒక స్కూల్ రెండో అంతస్తులో దాక్కున్న అగంతకుడు ఒకడే అని తేల్చేశారు బాల్ అన్నాడు ఎయిర్ గన్ అన్నాడు ఒక ఆయన సౌండ్ వచ్చింది అన్నాడు ఒక ఆయన సౌండ్ విన్నానన్నాడు ఇవన్నీ కూడా చూడండి కరెక్ట్గా ఐదు సంవత్సరాల క్రితం ఎన్నికలకు ఆరు నెలల ముందు కోడికత్తి డ్రామా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో డ్రామా రక్తి కట్టించి ఇక్కడ అంతా బాగుందని చెయ్యూపి ఈ రాష్ట్రంలో పోలీసుల మీద నమ్మకం లేదు ఈ రాష్ట్ర పోలీస్ యంత్రాంగాన్ని నేను నమ్మను ఆయన హైదరాబాద్ పోయి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో కుట్లేంచుకున్నాడు ఆయన ఆ కుట్లేసిన ఆయన రాష్ట్ర మెడికల్ కార్పొరేషన్కి చైర్మన్ అయ్యి ఆ డాక్టర్కి వెయ్యి కోట్లు ప్రజల సొమ్ము ఖర్చు పెట్టే పెత్తనాన్ని అప్పగిచ్చాడు ఈ ఐదేళ్ళు జగన్ రెడ్డి గారు ఆ కోడికత్తి సీను ఐదేళ్లు పైగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో బాధలు పడి మొన్నే కోర్టు ద్వారా బయటకు వచ్చాడు ఈ డ్రామా రక్తి కట్టలేదని ఆ రోజు ఐపాక్ టీం బాబా హత్య కేసు మీద సిబిఐ విచారణలో చాలా స్పష్టంగా సానుభూతి డ్రామా కోసం ఎన్నికల్లో లబ్ధి కల లబ్ధి పొందడం కోసం కడప ఎంపీ సీట్ పంచాయతీలో చాలా స్పష్టంగా ఎన్నికలు కరెక్ట్గా నెల రోజుల ముందు ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాత బాబా హత్య జరిగి సానుభూతి డ్రామాతో రక్త చరిత్రను మా చేతుల్లో గొడవలు పెట్టి మీ సాక్షిపత్రికలోనే బొమ్మలేసుకొని కరెక్ట్గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఈ సానుభూతి డ్రామాలే ఈ కోడికత్తి డ్రామా బాబా హెచ్కేస్ డ్రామాతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చి పరిపాలన చేయటం చేతగాక చతికిలబడి నిన్న మొన్న గుంటూరులో సభ ఫెయిల్ అయింది ర్యాలీ ఫెయిల్ అయింది విజయవాడకు వచ్చిన ర్యాలీని గంటల పర గంటల గంటల తరబడి విజయవాడ నగర ప్రజలకు నరకం ఏంటో నిన్ను చూపించారు ఆ నరకాన్ని చూపించి జనం లేరనే ఫ్రస్ట్రేషన్తో సింగినగర్ దాటిన తర్వాత ఆ ప్రాంతాల్లో ఎన్నిసార్లు కరెంటు తీశారు ఎన్నిసార్లు కరెంటు పోయింది ఇన్నిసార్లు కరెంటు పోతే భద్రత ఇవాళ పోలీసుల భద్రతా వైఫల్యం కాదా ఇది ఇంత అడ్డగోలుగా మీరు ముఖ్యమంత్రి పర్యటనలో అన్నిటిలో ఫస్ట్ అని చెప్తాడు ముఖ్యమంత్రి నువ్వు ప్రోటోకాల్లో కూడా ఫస్టే ఇవాళ ఇది ఘోర భద్రతా వైఫల్యం ప్రధాన దినపత్రికలన్నీ ఇవాళ మీ పోలీస్ యంత్రాంగ వైఫల్యాన్ని ఘోర భద్రతా వైఫల్యాన్ని మీ చేతకాంతనాన్ని మీ అసమర్థతని ఎత్తి చూపిస్తే సంఘటన జరిగిన కొద్ది నిమిషాల్లో చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఏడుస్తున్నారు లోకేష్ బాబు మీద పడి ఏడుస్తున్నారు తెలుగుదేశం పార్టీ మీద పడి ఏడుస్తున్నారు అధికారంలో ఉంది మీరు ప్రభుత్వం మీది గుంటూరులో రోడ్డు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు ఒక టీవీ ముందు ఓ పెద్దమ్మని ఏడుస్తూ ఉందని వీడియోలు తీసి నిమిషాల్లోనే ఐప్యాక్ టీము సోషల్ మీడియాలో విడిగా ప్రచారం పొద్దున్నే పిల్లలతో ఏడిపిస్తా ప్రచారం అంటే మీ ప్రచార పిచ్చి ఏ స్థాయికి వెళ్ళిందంటే ఇవాళ ముఖ్యమంత్రికి ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగు వందల మంది కాపలా ఉన్నారు అక్కడ ఐఎస్డబ్యు వాళ్ళు సీఎం సెక్యూరిటీ గ్రూప్ సీఎంఎస్జీ వాళ్ళున్నారు తర్వాత క్లోజ్ ప్రాక్సిమిటీ గ్రూప్ ఎస్కార్ట్ వాళ్ళు ఉన్నారు ఇన్నర్ కార్డన్ అవుటర్ కార్డన్ ఫెర్ ఇన్ని గ్రూపులు ఇన్ని వందల మంది పోలీసులుంటే మీ చేతకాంతనం మీ భద్రతా వైఫల్యం ఎవరిని ఆడిపోసుకుంటారు ఎవరి మీద పడి ఏడుస్తారు క్లియర్ కట్గా కోడికత్తి టూ వెర్షన్ ఇది చాలా క్లియర్గా సోషల్ మీడియా అంతా ఘోషిస్తూ ఉంది పత్రికలు ఘోషిస్తూ ఉన్నాయి ప్రజలు ఘోషిస్తూ ఉన్నారు మీ సానుభూతి డ్రామాలు కట్టి పెట్టమంటున్నారు ఇప్పుడే బూత్లాడు వచ్చాడు ఇంకా ఇటు రాలేదంట అనుకున్నా గుడివాడు బూతులాడు గుట్కాగాడు వాడు వచ్చి బ్లాక్ క్యాట్ కమాండాలు కావాలంటే ఓకే బ్లా బ్లాక్ క్యాడ్ కమాండాలు కావాలంటే ఢిల్లీ పోయి చెప్పుకోండి ముప్పై మంది ఎంపీలు పెట్టుకున్నారు కదా మీకు ప్రత్యేక హోదా దేటం చేత కాదు స్టీల్ ఫ్యాక్టరీ చేత కాదు కడప స్టీల్ ఫ్యాక్టరీ చేత కాదు పోలవరం చేత కాదు అమరావతి వద్దు ముప్పై మందిలో ఎంపీలను పెట్టుకొని ఏడిసి బ్లాక్ క్యాట్ కమాండాలు కావాలంటే ఈ డ్రామాలు ఆడాలా ఈ అవసరమా బూతులడా ముఖ్యమంత్రి నీకు బ్లాక్ క్యాట్ కమాండాలు కావాలంటే ఈ డ్రామాలు అవసరమా బూతులడా ఏం చదువుతున్నాడు మాకు బ్లాక్ క్యాట్ కమాండాలు కావాలి చంద్రబాబు నాయుడు గారు జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నారు లోకేష్ బాబు జడ్ బ్లా జడ్ కేటగిరీ వచ్చింది మాకు కూడా బ్లాక్ క్యాట్ కమాండోలు కావాలి మీకు బ్లాక్ క్యాట్ కమాండోలు కావాలంటే ఢిల్లీ పోయి కాగితం పెట్టుకోండి మీ చేతకంతానో మేము ముఖ్యమంత్రిగా పరిపాలన చేయడానికి ఇన్ని వందల మంది పోలీసులు పెట్టుకోవడం పెట్టుకొని కూడా రాళ్ళు పడ్డాయి కాబట్టి మా బ్లాక్ క్యాట్ కమాండోల్ పోయి ఢిల్లీ పోయి అడగండి మా మీద పడి అడుస్తారేంటి మమ్మల్ని తిడతారేంటి నోటికి వచ్చినట్టు నోరు ఉందని అద్దు అదుపు లేకుండా ఈ పడుద్దాయి మాట్లాడుతూ ఉన్నాడు తెలుగుదేశం పార్టీ మీద ఎక్కడి నుంచి వచ్చారు నువ్వు నువ్వు వచ్చిన తెలుగుదేశం పార్టీలోంచి నీకు రెండుసార్లు బీఫామ్ ఇచ్చిన తెలుగుదేశం నీకు రాజకీయ పిక్ష పెట్టింది చంద్రబాబు నాయుడు గారు నువ్వేంద్రా మా మీద పడి ఏడుస్తావు ఎవడు పట్టింది మీ మీద రాళ్ళు వేయాలని కర్మ మాకేం పట్టింది దీని మీద పూర్తి స్థాయి సిబిఐ విచారణ జరగాలి త్రీ నాట్ సెవెన్ కేసు అంటున్నారు ఇవాళ గతంలో రాళ్ళు దాళ్లు జరిగిన ప్రజాగళం ఏదైతే యువగళం ప్ర పాదయాత్రలో లోకేష్ బాబు మీద పాదయాత్ర మీద రాళ్ళు వేసినప్పుడు బెయిల్బుల్ సెక్షన్లో నందిగామంలో బెయిల్బుల్ సెక్షన్లో ఎర్రగొండపాలెంలో బెయిల్బుల్ సెక్షన్లో అంగడలో బెయిల్బుల్ సెక్షన్లో ఇవాళ త్రీ నాట్ సెవెన్ కేసు అంటున్న వాళ్ళు సిపిఐని ఎందుకు అడగలేకపోతున్నారు సిపిఐ విచారణ కావాలని మేము చీఫ్ ఎలక్ట్రికల్ ఆఫీసర్ని అడుగుతాం విజ్ఞప్తి చేస్తాం దీని మీద పూర్తి స్థాయి విచారణ జరగాలి ఐదేళ్ల క్రితం కోడికత్తి డ్రామా జరిగింది ఐదేళ్ల క్రితం బాబాయ్ హత్య జరిగింది ఇవాళ కూడా ముద్దాయిల్ని కాపాడుతూ వాళ్ళకు ఇస్తూ మళ్ళీ వాళ్ళని ఎన్నికల్లో పోటీ చేపిస్తూ మళ్ళీ ఇవాళ సేమ్ డ్రామా ఐదేళ్ల క్రితం ఏవాడారో అదే డ్రామా ఇవాళ గులకరాయి డ్రామా గులకరాయి దాడి ఈ రాళ్ళ దాడి అగంతకుడు అంటున్నారు బాల్ అంటున్నారు ఎయిర్ గన్ అంటున్నారు ఒక ఆయన సౌండ్ అంత పెద్ద సౌండ్ ఉంటే శబ్ద విన్నాను అంటున్నాడు ఒక ఆయన ఈ విధంగా మీ డ్రామాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలు ఇరవై నాలుగు గంటల నుంచి చూస్తూ ఉన్నారు కాబట్టి ఇమీడియట్గా దీని మీద సిబిఐ విచారణ మేము డిమాండ్ చేస్తున్నాం ఇది పూర్తిగా పోలీస్ భద్రతా వైఫల్యం డీజీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి ఇంటెలిజెన్స్ డీజీ అడిషనల్ డీసీ సీతారామాంజనేయులు అట్లాగే విజయవాడ సిపి కమిషనర్ ఆఫ్ పోలీస్ రాణా అట్లాగే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి పో పాలనా యంత్రాంగం పోలీస్ యంత్రాంగం రెండు వైఫల్యాలు చెందాయి వీళ్ళ అసమర్థత వల్ల వీళ్ళ చేతకాంతనం వల్ల వీళ్ళ భద్రతా వైఫల్యం వల్ల ఇవన్నీ జరిగాయి కాబట్టి ఇమీడియట్గా తక్షణం వీళ్ళందరినీ కూడా తప్పించాలి అదేవిధంగా సిబిఐ విచారణ జరిపి ఎవరైతే ఉన్నారో ఎవరైతే దీనికి అయ్యారో ఎవరైతే దీని కుట్రదారులో వీళ్ళందరూ కూడా బయటికి రావాలి ఈ సానుభూతి డ్రామాలు ఎన్నికల్లో ఓట్లు దండుకోవాలనే కుట్రతో ఈ తప్పుడు కార్యక్రమాలకు పాల్పడుతూ దాడి చేయించుకుంటూ గతంలో నందిగాములో ఎరగొండపాలెంలో అంగళంలో దాడి జరిగితే మీ మంత్రులు అంబటి రాంబాబు ఏమన్నాడు ఓడిపోతున్నాం అని తెలిసి ఒక అద్భుతమైన నాటకాన్ని ఆడుతున్నాం అనేది నిజం కాదా వాస్తవం కాదా మీ మంత్రి మాట్లాడిన మాటలు రాళ్లదాడి జరిగినప్పుడు నరనరాల్లో జీర్ణించుకున్న విషపు రాజకీయ కుట్రలని ఒక మంత్రి పేరు నాని ఉన్నాడు వారి కళల్ని కళలు చేసి భ్రమంలో భ్రాంతి కళలు చేసి వాస్తవ రూపం దాల్చ దాల్చకపోయేపాటికి కసి కోపంతో దాడులు చేస్తారు డబ్బులిచ్చి పూలు ఎంచుకోగలమే కానీ మోసం చేసి ప్రజలతో చెప్పులు రాళ్లే పడతాయని మీ పేర్ని నాని మాట్లాడిన మాటలకి బొత్స మాట్లాడాడు కడుపు తరుకుపోయి బాత ఉన్న వాళ్ళు ఏం చేస్తారని చెప్పి బొత్స ఎగతాల్ మాటలు మాట్లాడాడు మీ హోమ్ మినిస్టర్ రాళ్ళు చెప్పులేసి ఇబ్బంది పెట్టారు ఎంతమందినో వేధించారు కడుపు మండిన ఓటర్లో తిరుగుబడి ఉండొచ్చు కదా వీళ్ళకి వీళ్ళే వేసుకొని ఏదో సంపతి పొందడం కోసం వాళ్ళ కార్యకర్తలను వాళ్లే పురమాయించుకొని వాళ్లే వేసుకుండొచ్చు అని మీ హోమ్ మినిస్టర్ గారు ఉద్ఘాటించారు పెద్దిరెడ్డి అయితే ఇదంతా కూడా ఒక డ్రామా అని చెప్పి ఈ పెద్దిరెడ్డి మాట్లాడిన మాటలు మీ మంత్రులు మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా ఇవాళ కూడా ఈ మాటలన్నీ కూడా మీకే తగులుతూ ఉన్నాయి రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ మాటలని ఇవాళ మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు వీటికి సమాధానం చెప్పమని అడుగుతున్నారు ఇవాళ చాలా స్పష్టంగా వీటి మీద సానుభూతి కోసం ఎన్నికల్లో ఓట్లు దండుకోవాలని కోసం సాక్షి దినపత్రికల్లో సాక్షి ఛానల్లో గంటలు గంట లైవ్లు పెట్టి ఈ ఐపాక్ ఋషి టీం అంతా కూడా నిన్న బస్సులో జగన్ అంట జనంలో భారతి అంట ఆ డ్రామా అయిపోయింది దాని తర్వాత ఈ డ్రామా ఇవన్నీ కూడా ఏంటంటే ఐప్యాక్ మీరు చూసుకోండి పొద్దున్నే జరిగే మీటింగుల్లో కూడా మాట్లాడే ప్రతి ఒక్కళ్ళ పక్కన ఐప్యాక్ టీం నిలబడి వాళ్ళకి ప్రాంప్ట్ చేస్తూ వాళ్ళకి మైకులు ఇస్తూ వాళ్ళు సబ్జెక్ట్ దాటి అడుగుతుంటే మైక్ లాక్కుంటూ ఏ విధంగా డ్రామాలు చేశారో ఈ పద్నాలుగు రోజులు ఈ బస్సు యాత్రలో చాలా స్పష్టంగా ఐపాక్ డ్రామాలన్నీ కూడా ప్రజలు చూశారు ఇవాళ మళ్ళీ కథ రక్తి కట్టపోయేపాటికి బస్సు యాత్ర తుస్తు యాత్ర అయ్యేపాటికి ఇవాళ ఈ డ్రామాలన్నీ కూడా మొదలుపెట్టి ఆ రోజు ఒక ఎస్సీ కుర్రవాడిని కోడికత్తి సీనుని ఏ విధంగా జైల్లో పెట్టి డ్రామాలాడి అతన్ని అతను ఇబ్బంది పెట్టారో ఏ విధంగా బాబా హత్య సానుభూతితో ఓట్లు పొంది చేతకాక పరిపాలన చేయడం చేతకాక మీ పరిపాలనా యంత్రాంగం మీ పోలీస్ యంత్రాంగం ఘోర భద్రతా వైఫల్యాన్ని కట్టిపెట్టి దాన్ని కప్పిపుచ్చి ఇవాళ బురత్ జల్లాలి ప్రతిపక్షాల మీద బురత్ జల్లాలి ఎన్డీఏ కూటమి మీద బురత్ జల్లాలి ప్రతిపక్ష నాయకుల మీదని ఈ తప్పుడు తప్పుడు నాటకాలు గులకరాయి డ్రామాలు కోడికత్తి టూ వెర్షన్తో ఇవాళ బయలుదేరారు వీటికి సమాధానాలు చెప్పాలని చెప్పి కూడా మేము వైసీపీ నాయకుల్ని డ్రా డిమాండ్ చేస్తూ ఉన్నాం మీ డ్రామాలు మీ సానుభూతి డ్రామాలు కుట్రలన్నీ కూడా ప్రజలు తిప్పికొట్టే రోజులు వచ్చాయి ప్రజల్లో పెద్ద ఎత్తున చైతన్యం వచ్చి ప్రజాగళం ఎన్డీఏ కూటమి ర్యాలీలన్నీ కూడా పెద్ద ఎత్తున జయప్రదమై ప్రజలు మరి పెద్ద ఎత్తున వేలాది మందిగా తరలి వచ్చి ముందుకెళ్తూ ఉంటే చూసి తట్టుకోలేక ఓడలేక ఏడవలేక ఇవాళ మీరు ఈ డ్రామాలన్నీ కూడా మొదలుపెట్టారు ఇంకో పెద్ద విచిత్రం ఏంటంటే హైకోర్టు న్యాయమూర్తుల్ని హైకోర్టు జడ్జెస్ని సుప్రీంకోర్టు న్యాయమూర్తుల్ని ఏదైతే పెచ్చవాగుళ్ళు ఆగి ఎవరైతే అవుతు శ్రీధర్ రెడ్డి అనే అతను ఏప్రిల్ పదమూడవ తారీఖున చాలా స్పష్టంగా ఇవాళ నాలుగు రోజుల ముందు చాలా స్పష్టంగా టెన్త్ ఏప్రిల్లో ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాడు ఏమని నాలుగు రోజుల్లో రాష్ట్రంలో సంచలమైన ఘటనలు జరిగే అవకాశం ఎన్నికల మూడు మార్చే సంఘటనలు జరగబోతున్నాయి జగన్మోహన్ రెడ్డితో ఫోటో దిగాడు సిబిఐ కేసులో ముద్దాయి సుప్రీంకోర్టు హైకోర్టు న్యాయమూర్తుల్ని సోషల్ మీడియాలో నానా మాటలు మాట్లాడిన వ్యక్తి మీ వైసీపీ నాయకుడు మీ సొంత మీ దగ్గరి అనుచరుడు ఫోటోలు అతను ఫేస్బుక్లో నాలుగు రోజుల క్రితం పెట్టిన డ్రా డ్రామా నాటకం నాలుగు రోజుల్లో రాష్ట్రంలో సంచలనమైన ఘటనలు జరిగే అవకాశం ఎన్నికల మూడు మార్చేసే సంఘటనలు ఘటనలని పెట్టిన ఈ ప్రబుద్ధుడు కరెక్ట్గా నాలుగు రోజులకి ఇవాళ మరి నిన్న పదమూడో తారీఖున ఈ గులకరాయ్ కోడికత్తి డ్రామా మరిపించే విధంగా ఈ జగన్నాటకం శ్రీధర్ రెడ్డి ఈ జగన్ రెడ్డికి సన్నిహితుడు స్నేహితుడు మరి ఇవాళ ఏ వ్యక్తి అయితే ఇవాళ మరి బాధ్యత రాహిత్యంగా ఈ ప్రకటనలు పెట్టాడో ఇవాళ ఆ వ్యక్తి మాట్లాడిన మాటలన్నీ కూడా క్లియర్గా వచ్చాయి మేము స్పష్టంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రోటోకాల్లో నెంబర్ వన్ స్థాయి ఉన్న వ్యక్తి ఎన్ని గంటల సేపు రాత్రి మీరు కరెంటు తీసేశారు అక్కడ చిక్కటి చీకటిలో స్టోన్ ప్రొటెక్టర్స్ కానీ అక్కడ ఏదైతే షీల్డ్ చేయాల్సిన పరికరాలు కానీ ఏవి కూడా బస్సులో పైన ఎక్కడా కూడా కనపడిన పాపాన పోలేదు దీనికి కారణం ఏంటో కూడా మరి పోలీస్ యంత్రాంగం రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి ఎందుకంటే అక్కడ రాయి తగిలిన ఏదైతే సీఎం సెక్యూరిటీ గ్రూప్ ఉందో ఆ ప్రాంతంలో ఆ భద్రతా సిబ్బంది అంతా కూడా వంగి కూర్చున్నారు తప్ప ఎవరో కూడా పక్కన ప్రొటెక్ట్ చేయటం కానీ స్టోన్ ప్రొటెక్టర్ ఏ అయితే పెట్టాల్సిన ప్రొటెక్టర్స్ కానీ ఏవి కూడా అక్కడ లేవు అవన్నీ కూడా క్లియర్ కట్గా ఈ ఎందుకు ఇవన్నీ కూడా స్టోన్ గార్డ్స్ని ఎందుకు పెట్టలేదు ఈ ఇమ్మీడియట్గా జరిగిన నిమిషాల్లోనే మరి ఒకడు ఎయిర్ ఎయిర్గా ఒకడు ఒకడేమో బాల్ అని లేకపోతే ఒకటే ఒక ఎంతకుడని ఒకడు రెండో సెకండ్ ఫ్లోర్లో ఉన్నాడని ఇట్లా మరి మీ ఎమ్మెల్సీ మీ ఎమ్మెల్సీ ఇంటికి దగ్గరలోనే మరి ఆ స్కూల్ బిల్డింగ్ మీద ఒక్క పోలీస్ కూడా కనపడలేదు మరి సెక్యూరిటీ సిబ్బంది మరి పో పోలీస్ భద్రత ముఖ్యమంత్రి కార్య సిబ్బంది కావచ్చు లేకపోతే విజయవాడ మరి సిపి సంబంధించిన భద్రతా సిబ్బంది కావచ్చు వీళ్ళందరూ కూడా కీలకమైన ప్రాంతాల్లో భవనాల్లో ఆ భవనం మీద ఒక్క కానిస్టేబుల్ కూడా కనపడలేదంటే ఏం సందేశం ఇస్తా ఉన్నారు ఏం ఏం ఏమి మరి రాష్ట్ర ప్రజలకి వివరణ ఇస్తారో మరి నేను ఇవన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాం కాబట్టి చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ని కలిసి ఇమ్మీడియట్గా మరి సిబిఐ విచారణ జరిపితేనే ఈ వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తాయి ఇంకొక ఆయన ఉన్నాడు ప్రబుద్ధుడు ప్రభుత్వ సొమ్ము తీసుకొని జీతపత్యాలు తీసుకొని లక్షల లక్షలు ఈ ఐదేళ్లలో కోట్ల రూపాయలు సంపాదించుకున్న సజ్జల రామకృష్ణారెడ్డి ఇవాళ మీడియా ముందుకు వచ్చి ఇది క్లో కోల్డ్ బ్లడెడ్ మర్డర్ టైప్ అని చెప్తున్నాడు బుద్ధి జ్ఞానం ఉందా రాయి దాడిని పట్టుకొని క్లోడ్ కోల్డ్ బ్లడెడ్ మర్డర్ సీన్ అంట రకరకాల దుర్మార్గాలు కుట్రల్లో కుతంత్రాలు పిచ్చువాగుడంతా కూడా ప్రజలు కట్టిన పన్నుల డబ్బులతో జీతాలు పుచ్చుకుంటూ నీ ఇష్టారాజ్యంగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడి మీద చంద్రబాబు గారి మీద తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఇవాళ నువ్వు వాగిన వాగుడంతా కూడా గోబిల్ని మించిపోయి గోబిల్ ప్రచారాన్ని ఏదైతే హిట్లర్ దగ్గర ఉండే గోబిల్ ఏ విధంగా అయితే దుర్మార్గ ప్రచారాన్ని విష ప్రచారాన్ని చేస్తాడో ఈ జరిగిన సంఘటన మీద మీ అసమర్థతని మీ చేతకాంతనాన్ని మీ పరిపాలనా వైఫల్యాన్ని మీ ఘోర భద్రత వైఫల్యాన్ని కప్పుపుచ్చుకోవటానికి ఎదుటి వ్యక్తుల మీద ప్రధాన ప్రతిపక్షం మీద తెలుగుదేశం పార్టీ మీద సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడిన మాటలు కానీ పిచ్చివాగుడు కానీ ఈ వ్యాఖ్యలు కానీ అన్నిటిని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఇమ్మీడియట్గా సిబిఐ ఎంక్వైరీ జరగాలి ఏదైతే ఈ నిందితులు కావచ్చు ఎవరైతే దీని బాధ్యులై ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇమ్మీడియట్గా అరెస్ట్ అవ్వాలి ఏదైతే ఈ సంఘటన మీద పూర్తి స్థాయిలో సిబిఐ విచారణ కేంద్ర సంస్థల విచారణ జరగాలని ఎన్నికల అధికారిని సీఈఓ గారిని కూడా కోరుతున్నాం